టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచాక కింగ్ కోహ్లీ ఆమె ఆశీర్వాదం తీసుకుని అందరి హృదయాల్ని గెలుచుకున్నాడు. అవును బాస్, టీమిండియా ఫైనల్ మ్యాచ్లో న్యూజిలాండ్ని ఓడించి 4 వికెట్ల తేడాతో థ్రిల్లింగ్ విక్టరీ అందుకుంది. అయితే మన టీం ఫైనల్కి రావడంలో కీలక పాత్ర పోషించింది విరాట్ కోహ్లీనే. గ్రూప్ దశలో పాకిస్తాన్తో హై ప్రెషర్ మ్యాచ్లో సెంచరీ బాదాడు. అలాగే ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ మ్యాచ్లో 84 పరుగులు సాధించి టీమిండియాని విజయపు అంచుల వరకు తీసుకొచ్చాడు. ఈ రెండు మ్యాచ్ల్లో తానే ప్లేయర్ ఆఫ్ the match అవార్డులని దక్కించుకున్నాడు. ఇలా బ్యాటింగ్తో అద్దరగొట్టిన కోహ్లీ ఫైనల్ మ్యాచ్ తర్వాత పెద్దల పట్ల తనకున్న గౌరవాన్ని చాటుకుని కోట్ల హృదయాల్ని కొల్లగొట్టేశాడు. మన టీం ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన తర్వాత విరాట్ ఓ పెద్దావిడిని చూసి చాలా ఆనందంతో కనిపించాడు. వెంటనే తన దగ్గరికి వెళ్ళి పలకరించి ఆశీర్వాదం తీసుకున్నాడు. మరి ఆ పెద్దావిడ ఎవరో తెలుసా boss? Team India star bowler Mohammed Shami అమ్మగారు. షమి అమ్మగారికి కోహ్లీ ఇచ్చిన గౌరవం చూసి ఇప్పుడు కోహ్లీని అందరూ వేనోళ్ళ పొగుడుతున్నారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతుంది. మరి కోహ్లీ షమి తల్లిపై చూపించిన గౌరవంపై మీ అభిప్రాయం ఏంటి బాస్?